Hi friends, welcome to my channel. Friends, ఎలా ఉన్నారు అందరూ? ఈ సంక్రాంతి పండుగను ఎలా జరుపుకున్నారండి? నేనైతే చాలా హ్యాపీగా జరుపుకున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, మనకి సంక్రాంతి పండుగ అనగానే మనకు గుర్తుకొచ్చేది ఏంటంటే అటుకులు మిషన్ అండి, అటుకుల మిల్లు. ఈ అటుకులు సీజన్ ఇప్పుడే వస్తుంది. నేను కూడా అటుకులు పట్టించుకోవడానికి వచ్చామండి. ఈ వీడియో చిన్న వీడియో చేయాలనుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదామా?
శుభ్రం చేసుకొని రెండు రోజుల పాటు నానబెట్టుకోవాలి. ఎలాగో ఇది బాగా టూ డేస్ నానిపోయినాయి. ఇంక వీటిని తీసి ఆరబెట్టుకొని మరబట్టించుకోవడం. ఇంకా
నానబెట్టిన వడ్లుని ఆరబెట్టుకొని ఇలా తీసుకొచ్చి ఒకసారి ఎన్ని మానికలు అనేది కొలుసుకోవాలి. ఆ తర్వాత ఆ వడ్లను వీటి కోసం ప్రత్యేకంగా తయారు చేసిన పొయ్యిలో, ఏర్పాటు చేసిన పొయ్యిలో వేసి వీటిని వేయించుతారు. ఈ ప్రాసెస్ ఎలా అనేది చూద్దాం.
మనకైతే ఇవి పన్నెండు బాణికలైనాయి.
అంతకు ముందున్న వేస్ట్ అంతా తీసేస్తున్నారు అన్నమాట. ఇక్కడ.
ఇప్పుడు రెండో పొయ్యిలో పోస్తున్నారు. అంటే ఇప్పుడు దాకా ఆ పొయ్యి హీట్ ఎక్కిందని అర్థం. ఆ ఆ వడ్లలో ఉన్న తడంతా పోయే వరకు ఆ వేడి ఇసుకలో వేయించేస్తారు. బాగా వేయించారంటే అవి అటుకులు అనేవి పిండైపోతాయి కాబట్టి ఒక మీడియంగానే వేయించి తీస్తారు వాటిని.
ఇది పొట్ట.
ఎప్పుడు పొట్టు
ఇది ఇలా జల్లిస్తూ ఉంటే లోపల పడి లోపల బాగా మంట వస్తూ ఉంటుంది.
వందలు ఇరవైలు యాభైలు
ఇక్కడ మనిషి ఇలా కూర్చొని దాన్ని జల్లిస్తూ ఉంటారు.
తీసుకొని ఏం తీసుకో తీసుకొని తప్పే ఉంది.
ఆ జల్లెట్లో జల్లించుకొని దీంట్లో పోసుకోవాలి. ఆ ముక్కంతా రాలిపోతుంది.
ఫైనల్గా మన అటుకులు అయితే మొత్తం అయిపోయినాయి. ఫైనల్గా అటుకులన్నీ అయిపోయినాయి. నెక్స్ట్ వేరే వాళ్ళు పెట్టుకుంటారు.